Welcome to ninety T V news. ప్రతిక్షణం ప్రజల పక్షం. సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతిని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రుద్రవరంZPHS ఉన్నత పాఠశాలలో ఘనంగా జరుపుకున్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన విద్యాశాఖ అధికారిని లక్ష్మీ, ప్రధానోపాధ్యాయుడు జేవి సుబ్బరాయుడు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నివాళులర్పించారు. మండల విద్యాధికారిని శ్రీమతి లక్ష్మి మరియు ఏపీయూఎస్ సంఘం సభ్యులు కార్యదర్శి మల్లికార్జున రాజు, ప్రవీణ్ కుమార్, రామాంజనేయులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇందులో భాగంగా మండల విద్యాధికారిని శ్రీమతి లక్ష్మిని, మండలంలోని ఉన్నత పాఠశాల ఆలమూరు ఆంగ్ల ఉపాధ్యాయుని శ్రీమతి రమణమ్మని, రుద్రవరం ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుని శ్రీమతి నాగలక్ష్మిని, చిత్రేనిపల్లె ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని శ్రీమతి వెంకటలక్ష్మిని ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు శ్రీమతి సుజాత మరియు దస్తగిరి రెడ్డి, ఆంజనేయులు ప్రభుతులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం క్యాలెండర్ మరియు డైరీని పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుబ్బరాయుడు మరియు మండల విద్యాధికారిని శ్రీమతి లక్ష్మి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో M E O Lakshmi, head master Subbarayudu, A P U S సంఘం సభ్యులు మల్లికార్జున రాజు, ప్రవీణ్ కుమార్, రామాంజనేయులు, ఉపాధ్యాయుని రమణమ్మ, ఉపాధ్యాయుని నాగలక్ష్మి, ఉపాధ్యాయుని వెంకటలక్ష్మి, ఉపాధ్యాయుని సుజాత, ఉపాధ్యాయులు దస్తగిరెడ్డి, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లెమ్మ పతి భక్తి, తిమ్మరసు జ్యోతి, కృష్ణరాయల కీర్తి మా.
నర్సాపురం ఆపస్ ఆర్థిక కార్యదర్శి వీరిని వేదికను అలంకరింపవలసిందిగా కోరుచున్నాము.
మేడం వాళ్ళు రావాల్సిందిగా కోరుచున్నాం. రండి మేడం,
రండి మేడం, రండి సార్,
రండి సార్.
సార్ మనం
సార్ Balachandra sir.
Sir.
ఈనాటి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి ఎంఈఓ గారు మరియు ప్రధానోపాధ్యాయులు.